అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. నేను Visala_ jagadeesh. మీకు నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆడవారికి పొద్దున్న లేచిన దగ్గర నుంచి పని అయితే మొదలవుతుంది కదండి, హడావిడి హడావిడిగాని. ఉదయం లేచిన దగ్గర నుంచి ఏదో ఒక పని అయితే చేస్తూ ఉంటాము. బయట గుమ్మం ముందు కడిగి ఇక్కడైతే నీట్గా తుడుచుకుని పిండితో అయితే ముగ్గు పెడుతున్నానండి. తెల్లవారుజామున లేచిన మొదలు పిల్లలు స్కూల్కి వెళ్ళేదాకా ఎంతో హడావిడిగా అయితే ఉంటుంది. గుమ్మం ముందు ముగ్గు వేయడం అయిపోయాక గడపకైతే పసుపు రాస్తున్నానండి. పసుపు రాసి కుంకుమ బొట్లు పిండితో ముగ్గు అయితే వేసుకుంటున్నాను. మన హిందూ సంప్రదాయంలో ప్రతి ఒక్కదాన్ని పూజించడం మన హిందువులకి అలవాటే కదండి. గడపకి పసుపు రాసి బొట్లు పెట్టి గడప పూజ కూడా చేసుకుంటాము. అన్నీ శుభ్రం చేసాక వంటగదిలోకి అయితే వచ్చానండి. ముందు రోజు రాత్రి వంటగదినంతా శుభ్రం చేసుకుని స్టవ్ అయ్యి క్లీన్ చేసుకుని పెట్టుకుంటానండి. ఉదయం లేచాక పెద్ద హడావిడి ఏమీ ఉండదు. పిల్లల కోసం ఈ రోజైతే లంచ్ బాక్స్లోకి చామదుంపల పులుసు అయితే చేస్తున్నాను. చామదుంపలు అయితే మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర భూములు అయితే వేశారు. అవి తవ్వి తీసాక కొన్ని అయితే నాకు పంపించింది. ఒక 2 విజిల్స్ వచ్చాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఉల్లిపాయలు కోసుకుని టమాటాలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. చామదుంపలు కూడా ఉడికాక వలిచేసుకుని పక్కన పెట్టుకున్నాను రెడీగా. నేనైతే మసాలా వేసి చేస్తానండి పులుసు అయితేని. అలా అయితే మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఇంకా చామదుంపల పులుసు కూడా చాలా ఇష్టమండి మా అందరికీ. పక్కన కుక్కర్లో అన్నం కూడా పెట్టేశానండి. అది 2 విజిల్స్ వచ్చేసాక కట్టేస్తాను. చామదుంపల పులుసుకి నూనె వేడెక్కాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకున్నాక ఒక 2 ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసుకున్నానండి. అవి కూడా వేసి ఫ్రై చేసుకున్నాను. మిక్సీలో ఇంకో 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు పేస్ట్ కూడా చేశాను. ఉల్లిపాయలు వేగిపోయాక ఆ మసాలాను కూడా వేసి నూనె పైకి తేలిదాకా ఫ్రై చేసుకోవాలి.
పచ్చివాసన పోయేదాకా వేయించుకున్నాక అందులో చామదుంపలు, కారానికి సరిపడినంత కారం వేసుకొని మనకి సరిపోయినంత చింతపండు రసాన్ని అయితే పులుపు వేసుకోవాలి. రుచికి సరిపోయినంత ఉప్పు, ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలండి. నేను ఎందుకో ఏ పులుసు పెట్టినా చిన్న బెల్లం ముక్క వేయడం అలవాటైపోయింది. లాస్ట్లో అయితే కస్తూరి మేతి కూడా వేసాను. నేనైతే పిల్లలకి మాకు ఒకేసారి వంట చేసేసుకుంటానండి. ప్రత్యేకించి వాళ్ళకొకటి మాకొకటి అయితే ఏమీ వండను. మధ్యాహ్నానికి రాత్రికి కూడా ఒక కూరే ఉంటుందండి మా ఇంట్లో అయితేని. ఒకవేళ సరిపోకపోతే రాత్రికి ఏ వామన్నం అయితే చేసి పెట్టేస్తాను పిల్లలకి. ఇక్కడ చామదుంపల పులుసు అయిపోయిందండి, రైస్ కూడా అయిపోయింది కదా. చల్లారాక మా అమ్మాయికి అయితే ముందుగా క్యారేజీ పెట్టేస్తున్నాను. తనైతే ముందు స్కూల్కి వెళ్ళాలి, 10th class కదండి. మార్నింగ్ అయితే స్కూల్కి వెళ్ళిపోవాలి. ఒక కప్పులో అయితే రైస్ పెట్టి ఇంకో కప్పులో పెరుగన్నం పెడుతున్నానండి. కొంచెం ఉప్పు వేసేసి స్పూన్తో కలిపేస్తే సరిపోతుంది. రైస్ తక్కువ పెట్టినా కూరలు అయితే ఎక్కువగా కావాలండి. కూర ఎక్కువగా వేసుకుని తింటారు. ముందైతే తనకి పెట్టేసి తనైతే స్కూల్కి పంపించేస్తాను. 10th class అవ్వడం వల్ల నైట్ ఎప్పుడుకో అవుతుందండి స్కూల్ అయితేని. అందుకే స్నాక్స్ ఏమీ లేక ఒక బిస్కెట్ ప్యాకెట్ అయితే వేస్తున్నాను. మంచినీళ్ళు కూడా 2 బాటిల్తో అయితే పెట్టాను. పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళాక దేవుడి పూజ అయితే చేసుకున్నానండి. పూజ అయిపోయాక ఇంకా బట్టల పని, వంటగది క్లీన్ చేసుకోవడం ఉంటుంది కదండి. వంటగది కూడా గిన్నెలు అయితే తోమేసుకుని నీట్గా పెట్టేసుకున్నాను. వెంట వెంటనే క్లీన్ అయిపోవాలి. మళ్ళీ సాయంత్రం పిల్లలు వచ్చేదాకా వాళ్ళ కోసం ఎదురు చూడడమే. ఉంటానండి, బాయ్ అండి.